నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా ఈ ఆటో డ్రైవర్ అన్నకు సెల్యూట్ అన్నా. నీలాగా ప్రతి ఒక్కళ్ళు ఉంటే ఏ ఆడపిల్ల జీవితం నాశనం కాదన్నా. love jihad ద్వారా ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలన్నటువంటి బుద్ధి వస్తుంది. ఎక్కడ జరిగింది, ఎవరు ఆటో అన్నా, ఏమైంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలి అంటే మనం ఉత్తరప్రదేశ్ దాకా వెళ్ళాలి. ఇది ఉత్తరప్రదేశ్ కాన్పూర్ నగరంలోని కల్నల్గంజ్ ప్రాంతంలో జరిగింది. లవ్ జిహాద్కి సంబంధించిన కేసు. ఈ కేసు ఎలా వెలుగులోకి వచ్చింది అంటే, తసూబ్ అలియాస్ ఓవైస్ అనే ముస్లిం యువకుడు ఫతేపూర్ నుంచి 11వ తరగతి అంటే ఇంటర్ చదువుతున్న 16 ఏళ్ల బాలికను అహ్మదాబాద్కు తీసుకెళ్లాలనుకున్నాడు. కానీ వారిద్దరూ పట్టుబట్టంతో తన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఏం జరిగింది అనే వివరాల్లోకి వెళ్తే, కల్నల్గంజ్ ప్రాంతంలో నివసించే అమ్మాయికి తనను తసూబ్గా పరిచయం చేసుకుని ప్రేమిస్తున్నానంటూ తన మాయ మాటలతో ఆ అమ్మాయిని వలలో వేసుకున్నాడు. లేచిపోదాం, మీ ఇంట్లో వాళ్ళు మన ప్రేమకు ఒప్పుకోరు అని ప్రోత్సహించి చివరికి ఓ రోజు వారి కుటుంబం అంతా నిద్రపోతున్న సమయంలో తెల్లవారుజామున ఆ అమ్మాయిని ఆ యువకుడు తీసుకొని కాన్పూర్లోని జర్గటి బస్టాండ్కు బయలుదేరాడు. అక్కడి నుంచి వారిద్దరూ అహ్మదాబాద్ వెళ్లేందుకు రైల్వే స్టేషన్కి ఆటోలో వెళ్లడం మొదలుపెట్టారు. వెళ్తున్న టైంలో వాళ్ళిద్దరు మాట్లాడుకున్నది విన్నాడు. విన్న తర్వాత ఆటో డ్రైవర్కి చాలా క్లియర్గా ఇది love jihad case, వాడు పేరు మార్చుకొని అమ్మాయిని మోసం చేస్తాడు, 16 ఏళ్ల మైనర్ అమ్మాయిని తీసుకుపోతాడు, ఇప్పుడు నేను కాపాడకపోతే అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది అనుకొని చిన్నగా బజరంగ్ దళ్ కార్యకర్తలకు ఒక మెసేజ్ పెట్టేసి ఆటోను డైరెక్ట్ తీసుకెళ్లి కల్నల్గంజ్ పోలీస్ స్టేషన్ ముందు ఆపిండు. అక్కడ ఆపడమే కాదు, వాడిని బర్ర బర్ర పోలీస్ స్టేషన్లోకి గుంజకపోయిండు. వెంటనే పోలీసులకు విషయం చెప్పిండు. తెలియడంతో ఆ యువకుణ్ణి విచారించడం మొదలుపెట్టారు పోలీసులు. అప్పుడు మొదట హిందూ పేరు చెప్పి క్రమంగా బాలికను తప్పుదారి పట్టించి తనతో తీసుకెళ్లడానికి సిద్ధమయ్యాడని, అయితే తన కూతురు ఇంటి నుంచి వెళ్లిపోయినప్పుడు ఎవరికీ తెలియకపోవడంతో బహుశా మొత్తం కుటుంబానికి నిద్రమాతలు తినిపించి ఉండవచ్చునని బాలిక తండ్రి ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఈ విషయంపై కూతురితో గొడవ జరిగిందని, అతను మంచివాడు కాదని ఒప్పించడానికి ప్రయత్నించినప్పుడల్లా ఆమె తసూబ్ని సమర్థిస్తూ వచ్చిందని బాలిక తండ్రి చెప్పాడు. ఈ విషయం ఇంత దాకా వెళ్తుందని తాను అనుకోలేదని, అయితే చివరికి తనంత తానుగా ఆ అమ్మాయి నిజాన్ని తెలుసుకోవడం మంచిది అయిందని అన్నాడు. ఏదేమైనా ఆ పిల్ల తెలిసిన తర్వాత నోరెళ్ళ పెట్టిందట. సరే, నోరెళ్ళ పెడితే ఇలా పెట్టింది, కానీ ఆ పిల్ల ఏమంటారు బతికిపోయింది. ఈ విషయంలో మాత్రం చాలా సంతోషంగా ఉంది అన్న. నిజంగా శతకోటి నమస్కారాలు ఒక ఆడపిల్లగా. నాకెందుకులే నా బిడ్డ, నా చెల్ల, నా సుట్టమా అని ఆలోచించకుండా ఒక ఆడపిల్ల జీవితం బలైపోతుందని ఆ love jihad దొంగ నా కొడుకు నుంచి కాపాడినావు చూడు, నీలాంటి వాళ్ళు ఈ దేశానికి చాలా చాలా అవసరం. మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నీకు నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు R voice నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే.
మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.